Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిష్టాత్మక పథకాల్లో ఆయుష్మాన్ భారత్ ఒకటి. ఈ పథకాన్ని ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన PMJAY అని కూడా పిలుస్తారు. ఆర్థికంగా బలహీన వర్గాల ప్రజలు ఆయుష్మాన్ భారత్ పథకం ప్రయోజనాలను పొందొచ్చు. దేశంలోని కోట్లాది మంది ప్రజలు ఆయుష్మాన్ భారత్ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆయుష్మాన్ భారత్ కార్డు సహాయంతో 30,000కు పైగా ఆసుపత్రుల్లో 5 లక్షల వరకు నగదు రహిత చికిత్సను పొందొచ్చు. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద నమోదు చేసుకున్న వ్యక్తులకు ఆయుష్మాన్ కార్డు ఇస్తారు. ఆయుష్మాన్ భారత్ యోజన భారతదేశంలోని 40% పేదలకు ఉచిత ఆరోగ్య కవరేజ్ను అందిస్తోంది. ఈ పథకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ 2018 సెప్టెంబర్ 23న జార్ఖండ్లోని రాంచీలో ప్రారంభించారు. ఈ పథకం కింద కుటుంబాలకు ప్రతి సంవత్సరం 5 లక్షల వరకు ఉచిత నగదు రహిత చికిత్స పొందే అవకాశం ఉంటుంది. ఈ కార్డులో 9,000 వ్యాధులు కవర్ అవుతున్నాయి. ప్రపంచంలో ప్రభుత్వ నిధులతో నడిచే అతిపెద్ద ఆరోగ్య సంరక్షణ కార్యక్రమంగా రికార్డుల్లోకి ఎక్కింది. ఇక ఆయుష్మాన్ కార్డు కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చంటే మట్టి గోడలు, పైకప్పులతో ఒక గది ఇళ్లు కలిగిన వారు, కుటుంబంలో వయోజన పురుషుల సభ్యులు లేకుండా 16 నుంచి 59 సంవత్సరాల వయసు గల వ్యక్తులు కూడా ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనకు అర్హులు. వికలాంగులు ఉన్న కుటుంబాలు కూడా దరఖాస్తు చేయొచ్చు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనకు SC ST కుటుంబాలు అర్హులు. భూమి లేని వారు, కూలీలుగా పనిచేస్తూ జీవనోపాధి పొందుతున్నారు, పట్టణ ప్రాంతాల్లో నివసించే చెత్త ఏరుకునేవారు, యాచకులు, గృహ సహాయకులు, పారిశుద్ధ కార్మికులు, ఎలక్ట్రీషియన్లు, మెకానిక్లు, మరమ్మతు కార్మికులు, వీధి వ్యాపారులు మొదలైన వారు ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనకు అర్హులు. వాళ్ళ ప్రయోజనాలు ఇవే. ఆసుపత్రి చికిత్స కోసం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. 12 కోట్ల కుటుంబాలు అంటే దాదాపు 50 కోట్ల మంది ఈ సౌకర్యం యొక్క ప్రయోజనాన్ని పొందగలరు. ఆసుపత్రిలో నగదు రహిత చికిత్స పొందొచ్చు. ఆసుపత్రిలో ఉండటానికి పెద్దగా డబ్బు ఖర్చు కూడా కాదు. ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా అవసరమైన ఆరోగ్య సేవలను పొందొచ్చు. ఇక ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అర్హతకు సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే మీరు వెబ్సైట్కి వెళ్ళి అర్హతను చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా వెబ్సైట్కి వెళ్ళి యామ్ I eligible pi click చేయండి. దానిపై మీ మొబైల్ నంబర్ను నమోదు చేయాలి. క్యాప్చా కోడ్ను నమోదు చేసి లాగిన్ అవ్వండి. ఆధార్, రేషన్ కార్డును ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. మీరు ఈ పథకానికి అర్హులో లేదో తెలిసిపోతుంది. ఆయుష్మాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీకు ఆధార్ కార్డు అవసరం. ఇది కాకుండా మీరు కొన్ని ఇతర పత్రాలను ఉపయోగించవచ్చు. అవేంటంటే కుటుంబ గుర్తింపు card, Aadhaar card, ration card, ఆదాయ ధృవీకరణ పత్రం, అడ్రస్ ప్రూఫ్, ముఖ్యమైన బ్యాంకు సంబంధిత పత్రాలు అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.